అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అధికారుల నుంచి ఈరోజు మీకు సానుకూల స్పందన లభిస్తుంది. మీ పనితీరును వారు మెచ్చుకుంటారు. మీకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన అవకాశాలు లభించి మీ వృత్తిలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఆధ్యాత్మిక చింతన ఈరోజు మీకు పూర్తి మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఏదైనా దేవాలయ సందర్శన లేదా మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనడం మీకు సంతృప్తినిస్తుంది. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం లేదా గురువుల ప్రసంగాలు వినడం వల్ల మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. కానీ కొన్నిసార్లు మీరు ఆధ్యాత్మిక విషయాలపై అనవసరమైన వాదనలకు దిగే అవకాశం ఉంది. అది మీ మనస్సు శాంతిని దూరం చేస్తుంది. శివుడి ఆశీస్సులతో ఈరోజు మీరు దైవత్వం పట్ల మరింత దగ్గరవుతారు. ఈరోజు మీరు చిన్న చిన్న విషయాలలో కూడా ఆనందాన్ని పొందగలుగుతారు. ప్రియమైన వారితో గడిపిన సమయం, ఆహ్లాదకరమైన వాతావరణం మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు. అయితే అనవసరమైన ఆలోచనలకు తావివ్వడం వల్ల మీ ఆనందానికి చిన్నపాటి విఘాతం కలగవచ్చు. కాబట్టి సానుకూల ధోరణిలో ఉండటానికి ప్రయత్నించండి. ఆఫీస్, కార్యాలయం, ఉద్యోగ బాధ్యతలు, వృత్తిపరమైన వాతావరణం. ఈరోజు మీ ఆఫీసులో పనితీరు మెరుగ్గా ఉంటుంది. సహోద్యోగులతో సఖ్యతతో మెలగడం, టీం వర్కును ప్రోత్సహించడం ద్వారా పనులు సులువుగా పూర్తవుతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. వినాయకుడు ఆశీస్సులతో మీరు ఎదుర్కొనే అడ్డంకులు తొలగిపోతాయి. ఆరోగ్య విషయంలో ఈరోజు మీరు కొంత శ్రద్ధ చూపడం అవసరం. అలసట, చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆహార నియమాలు పాటించడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. కొంతమందికి జీర్ణ సంబంధిత సమస్యలు లేదా కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. నిర్లక్ష్యం చెయ్యకుండా వైద్యుడిని సంప్రదించండి. యోగా, ధ్యానం వంటివి మీ మానసిక ప్రశాంతతకు సహాయపడతాయి. మీ ఆర్థిక పరిస్థితిలో ఈరోజు అనుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఊహించని విధంగా డబ్బు చేతికి రావడం లేదా ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభం కావడం వంటివి జరగవచ్చు. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులకు స్వస్తి చెప్పడం మేలు. ఈరోజు మీరు వివిధ సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. కొత్త స్నేహితులను కలవడానికి, మీ అభిప్రాయాలను పంచుకోవడానికి ఇది మంచి అవకాశం. సామాజిక సేవ కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మీకు మానసిక సంతృప్తి లభిస్తుంది.
కొన్నిసార్లు మీరు భావించిన విధంగా ఫలితాలు రాకపోవచ్చు లేదా మీ ప్రణాళికలు అనుకున్న విధంగా జరగకపోవచ్చు. అటువంటి సందర్భాలలో నిరుత్సాహపడకుండా తప్పులను సరిదిద్దుకుని ముందుకు సాగండి. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది మంచి రోజు. సృజనాత్మక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీరు ఆనందాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులతో అనుబంధాలు ఈరోజు బలంగా ఉంటాయి. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత మీ మధ్య ప్రేమ బంధాన్ని మరింత బలపరుస్తుంది. చిన్న చిన్న అపార్థాలకు తావివ్వకుండా జాగ్రత్తపడండి. క్రీడలలో పాల్గొనేవారికి ఈరోజు మంచి విజయం లభిస్తుంది. మీరు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. మీ ప్రతిభను ప్రదర్శిస్తారు. కొత్త క్రీడలను నేర్చుకోవడానికి లేదా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. మీ సహచరులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. అయితే చిన్నపాటి గాయాలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి శారీరక శ్రమ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆటల్లో అధిక ఆవేశం ప్రదర్శించడం వల్ల అనవసరమైన సమస్యలు తలెత్తవచ్చు. క్రీడల్లో స్పోర్ట్స్మ్యాన్షిప్ను ప్రదర్శించడం చాలా ముఖ్యం. ఈరోజు అనవసరమైన గొడవలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఇతరుల వ్యక్తిగత విషయాలలో జోక్యం చేసుకోవడం వల్ల మీరు ఇరుక్కునే ప్రమాదం ఉంది. తొందరపాటు నిర్ణయాలు, కోపం వల్ల అనవసరమైన వాదనలు జరిగే అవకాశం ఉంది. తార్కికంగా ఆలోచించకుండా భావోద్వేగాలకు లోనవడం వల్ల చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలకు దారితీయవచ్చు. మౌనం పాటించడం, ఓర్పుతో వ్యవహరించడం వల్ల చాలా సమస్యలను నివారించవచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో అదనపు జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే ముందుకు సాగండి. ముఖ్యంగా తెలియని వారికి హామీ ఇవ్వద్దు. ముఖ్యంగా ప్రయాణాలలో మీ వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే చిన్నపాటి నష్టాలు జరిగే అవకాశముంది. మీరు తెలియకుండానే కొన్ని తప్పులు చేసే అవకాశముంది లేదా గతంలో చేసిన తప్పులు ఇప్పుడు మిమ్మల్ని వెంటాడవచ్చు. మీరు చేసిన తప్పులను ఒప్పుకోవద్దు, వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. క్షమాపణ అడగడం లేదా పరిష్కారం కనుగొనడం ద్వారా పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. దాంపత్య జీవితంలో ఈరోజు ప్రేమ, ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం లభిస్తుంది. చిన్నపాటి ప్రయాణం లేదా విందు మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. కానీ అనవసరమైన విషయాలపై వాదనలు, అనుమానాలు మీ మధ్య దూరాన్ని పెంచే అవకాశం ఉంది. అందుకే సమన్వయం అవసరం. నిశ్శబ్దంగా ఉండటం కంటే మీ మనసులోని మాటలను పంచుకోవడం మంచిది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి మీకు మానసిక స్థైర్యం లభిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడానికి ఈ ధైర్యం మీకు తోడ్పడుతుంది.
మీ సొంత సామర్థ్యంపై, మీ నిర్ణయాలపై మీకు గట్టి నమ్మకం ఏర్పడుతుంది. ఈ నమ్మకమే మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. ఇతరుల మాటలను పూర్తిగా గుడ్డిగా నమ్మకుండా మీ అంతరాత్మ చెట్టినది వినడం మంచిది. ప్రేమ సంబంధాలలో ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ప్రేమికులు ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. మీ ప్రేమను వ్యక్తం చేయడానికి ఇది సరైన సమయం. మీ భాగస్వామి నుండి మంచి మద్దతు లభిస్తుంది. అయితే చిన్నపాటి అపర్ధాలు లేదా అపనమ్మకాలు ప్రేమ సంబంధాలలో దూరం పెంచవచ్చు. గతంలోని విషయాలను తవ్వుకోవడం వల్ల ఇబ్బందులు పడతారు. మీ భాగస్వామి పట్ల నిజాయితీగా ఉండాలి. బహిరంగ సంభాషణలు చాలా ముఖ్యం. ఈ రోజు మీరు ముఖ్యమైన సమావేశాలలో పాల్గొంటారు. మీ అభిప్రాయాలను వ్యక్తం చేయడానికి, మీ ఆలోచనలను పంచుకోవడానికి ఇది మంచి అవకాశం. మీ వాదనకు బలం చేకూరుతుంది. ఇతరులు మీ మాటలను వింటారు. అయితే కొన్నిసార్లు మీరు అనుకున్న విధంగా చర్చలు జరగకపోవచ్చు లేదా మీ ప్రతిపాదనలు తిరస్కరించబడవచ్చు. అటువంటి సందర్భాలలో నిరాశపడకుండా తదుపరి కార్యాచరణ గురించి ఆలోచించండి. సమయానికి హాజరు కావటం, స్పష్టంగా మాట్లాడటం ముఖ్యం. ఈరోజు విద్యార్థులకు, ముఖ్యంగా ఉన్నత విద్యను అభ్యసిస్తున్న ఈ రాశివారికి నూతన విషయాలను నేర్చుకోవడంలో, లోతుగా అధ్యయనం చెయ్యడంలో విశేషమైన ఆసక్తి కలుగుతుంది. మీ మేధస్సు పదునెక్కుతుంది. కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. అయితే కొన్నిసార్లు ఏకాగ్రత లోపించడం వల్ల చదువుపై మనసు లగ్నం కాకపోవచ్చు. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు అద్భుతంగా ఉంటాయి. మీరు ఎవరితో మాట్లాడినా మీ మాటలతో వారిని ఆకట్టుకోగలుగుతారు. వ్యాపార, ఉద్యోగ రంగాలలో మీ నైపుణ్యాలు మీకు కలిసి వస్తాయి. ఈరోజు మీరు సంస్కృతి, సంప్రదాయాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. పాత ఆచారాలను పాటించడం లేదా వాటి గురించి తెలుసుకోవడం వంటివి చేయవచ్చు. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. కొన్నిసార్లు ఆధునిక ఆలోచనలకు సంస్కృతికి మధ్య ఘర్షణలు తలెత్తవచ్చు. వాటిని సమతుల్యం చేసుకోవడం ముఖ్యం. మీ కళాత్మకత, సృజనాత్మకతకు సంస్కృతి ఒక వేదికను కల్పిస్తుంది. మీ వారసత్వాన్ని గౌరవించండి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ వ్యక్తిత్వం, మీ పనులు ఇతరులను ఆకట్టుకుంటాయి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ వ్యక్తిత్వం, మీ పనులు ఇతరులను ఆకట్టుకుంటాయి. మీ సృజనాత్మకత ఈరోజు కొత్త పుంతలు తొక్కుతుంది.
మీలోని కళాత్మక కోణం బయటకు వస్తుంది. కొత్త ఆలోచనలు, కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఈరోజు చాలా అనుకూలం. కొన్నిసార్లు మీ ఆలోచనలు స్పష్టంగా లేకపోవచ్చు, కాబట్టి వాటిని క్రమబద్ధీకరించండి. స్నేహితుల నుండి మీకు ఈరోజు విశేషమైన మద్దతు లభిస్తుంది. మీ కష్టసుఖాలలో తోడుగా నిలిచే మంచి స్నేహితులు మీకు ఉన్నారని మీరు గ్రహిస్తారు. వారి సలహాలు, సూచనలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.